Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మిథున రాశి వారికి డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందని చూద్దాం. మిథున రాశి వారికి ఈ యొక్క నెలలో మనం గమనించినట్లయితే వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఖర్చు విషయంలో మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాజు ఈ రాశి వారికి డిసెంబర్లో కూడా కుజస్తంభన ధనస్థానంలో జరుగుతున్నది. కుజస్తంభన ధనస్థానంలో జరుగుతున్నప్పుడు అధికమైనటువంటి ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి వృత్తిపరంగా మటుకు అనుకూలంగా ఉంటుంది. రవి అత్యధికమైనటువంటి బిందువులతో పదహారవ తారీఖు వరకు షష్టమంలో ఉంటున్నాడు. షష్టమంలో ఉన్నప్పుడు ఈ రాశి వారికి వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కొత్త ఉద్యోగాల ప్రయత్నాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి ధన సంబంధితమైన వ్యయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఖర్చు రూపాయి దగ్గర పది రూపాయలు ఖర్చు అవ్వటం, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడేటువంటి మాట అనేది చాలా ముఖ్యం అనేది గమనించాలి. ఎందుకంటే ఈ రాశి వారికి అధికమైనటువంటి కోపం, నోటి నుంచి వచ్చినటువంటి మాట అనేది వెనక్కి తీసుకోవటం అనేది చాలాసార్లు కష్టంగా కష్టసాధ్యంగా కూడా ఉంటుంది. నేను అన్నాను అనే ఒక మాట అనలేదు అని చెప్పడం అనేది ఎలా ఉంటుందో అలాగే ఈ యొక్క విషయానికి చాలా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే మాట్లాడేటువంటి మాట అనేది ఎంతో ప్రభావం చూపించగలుగుతుంది సొసైటీ మీద, అదేవిధంగా మన మీద కూడా. మరి అదేవిధంగా కుటుంబ సంబంధ బాంధవ్యాల్లో, వైవాహిక జీవితంలోనూ చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క జీవిత భాగస్వామితో మాట్లాడేటువంటి మాటల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో అన్యోన్యత పెంపొందించుకోండి. కుటుంబంలో తలా ఒక దా ఒక మాట మీద ఉండకుండా తలా ఒక దిక్కున ఉన్నట్లయితే దాని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడం మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. కుటుంబంలో గృహం కొనుక్కోవాలి అనే ఒక ఆలోచన, సెకండ్ హ్యాండ్ వాహనం కొనుక్కోవాలనే ఆలోచన అనేది మొదలవటం జరుగుతుంది. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి కాలంగా పదహారవ తారీఖు వరకు గోచరిస్తూ ఉన్నది. సంఘంలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. కానీ మీ మాటకి రాజకీయ పరంగా అంత వాల్యూ లేకపోవటం, పలుకుబడి తగ్గిందా అన్నట్లుగా ఒక సూచనలు గోచరించటం అనేది ఒకంత ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రాశి వారికి కుజుడు ధనస్థానంలో కొంచెం ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తున్నాడు కాబట్టి కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ సంఘంలో గౌరవము, గుర్తింపు ఉన్నటువంటి వారితో మంచి సత్సంబంధాలను మెరుగుపరుచుకోగలుగుతారు పదహారో తారీఖు దాకా.
తదుపరి ఈ రాశి వారికి పదహారో తారీఖు తర్వాత నుండి ఈ రాశి వారిని గమనించినట్లయితే సంతాన సంబంధితమైన విషయాల్లో పురోగతిని సాధించగలుగుతారు. అది మానసిక ఆనందానికి కారకంగా ఉంటుంది. కుజగ్రహ స్తంభన ధనస్థానాల్లో జరిగింది. అది కొంచెం ప్రభావాన్ని చూపించినప్పటికీ కూడా ఈ రాశి వారికి అష్టమంలో శుక్రగ్రహ సంచారం అనేది ఫైనాన్షియల్గా రొటేషన్ బాగా పెంచుతుంది. కుటుంబ వృద్ధిని ఇవ్వగలుగుతుంది. మానసికమైనటువంటి స్థిరత్వాన్ని ఇవ్వగలుగుతుంది. ఏదో ఒక ఖర్చు అనేది వెంటాడటం అనేది ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది. ముఖ్యంగా విద్యా సంబంధితమైన విషయాల్లో ఉన్నటువంటి వారు, టీచర్స్ కానీ, కాలేజ్ స్కూల్స్ మేనేజ్మెంట్స్ వారు కానీ, ఆ కాలేజ్ రంగాల్లో స్కూల్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారి మీద ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. గృహంలో ఏదో ఒక రిపేర్ రావటం అండ్ గృహంలో దానికి ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బు ఖర్చు పెడుతూ ఉన్నా సరే ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది. అటువంటి పరిస్థితికి గురుబలం అనేది సరిగా లేనప్పుడు ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా ఈ యొక్క విషయాల్లో పనిచేస్తున్నటువంటి వారు, అంటే గురు సంబంధితమైన విషయాల్లో టీచర్స్ కానీ లేకుండా ఉంటే ఈ యొక్క రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి ఏదో ఒక అడ్డంకి ఏర్పడుతూ ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయాల్లో ఒక అడుగు ముందు ఉండటం అనేది మానసికమైనటువంటి సంతృప్తిగా ఉంటుంది. వచ్చేటువంటి డబ్బు రావటం, అదేవిధంగా కట్టాల్సిన వంటి చోట ఏదో ఒక ఖర్చు ఏర్పడటం, ఎటువంటి ఖర్చు లేకపోయినా సరే సమయానికి ఒక ఖర్చు ఏర్పడి ఆ డబ్బంతా మనకి ఖర్చు అవ్వటం అనేది ఒక రకమైనటువంటి కష్టాన్ని కలిగించేటువంటి విధంగా ఉంటుంది. మానసికమైనటువంటి సంతృప్తిని ఏర్పరిచేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే సంతృప్తిగానే ఉంటుంది, కాకపోతే ఖర్చు మటుకు అవుతూనే ఉంటుంది రాశి వారికి. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఒక్కటికి రెండు సార్లు, అంటే ఎవరన్నా సరే మంచి చెప్పినా సరే దానిలో చెప్పేటువంటి విషయంలో చెడును వెతుక్కొని దాని వెనకాల వెళ్లకుండా నూతన భారీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. దొంగ స్వామీజీలు, దొంగ మాటలు నమ్మి అనవసరంగా వారి చేతుల్లో చిక్కుకోవద్దు. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు, ముఖ్యంగా స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. లక్కీ లాటరీలు అని చెప్పేసి మోసం చేసేటువంటి వారు చాలామంది ఉంటారు. అదేవిధంగా హామీ సంతకాలు కూడా పెట్టద్దు, ఎందుకంటే గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క విషయాలు ఏవైతే మన ఫైనాన్షియల్ పరంగా అంత అనుకూలంగా లేదు. కుటుంబంలో ఐక్యత సంపాదించాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలకు కొంచెం పురోగతి ఉంటుంది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క మాట ఉన్నట్లుగా కుటుంబంలో ఉన్నట్టు వారి మధ్య భేదాభిప్రాయాలు అనేవి అనేకంగా ఎదురవుతూ ఉంటాయి. మీరు చేసేటువంటి పని మంచిదైనప్పటికీ కూడా ఆ యొక్క పనిలో ఎక్కువగా భేదాభిప్రాయాలు మిమ్మల్ని బాధించే విధంగా ఉంటాయి. ఆ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోగలుగుతారు. ఈ రాశి వారికి ఈ వా ఈ యొక్క నెలలో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు అనేవి కూడా అవసరం. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు నెల చివరి వరకు గోచరిస్తూ ఉన్నాయి. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో మనం గమనించినట్లయితే విద్యార్థులు గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవటం, ప్రతి గురువారం గాయత్రి మంత్ర జపం చేసుకోవటం, మరియు అదేవిధంగా కుజగ్రహ మంత్ర జపం చేసుకోవటం, కుజుడిని ఎక్కువగా ఆరాధించటం, మరియు వాటితో పాటు ఈ యొక్క నెలలో ముఖ్యంగా వచ్చేటప్పటికి హనుమాన్ దేవాలయ దర్శనాన్ని చేసుకోవటం, పది నిమిషాలైనా సరే హనుమాన్ దేవాలయంలో సమయాన్ని వెచ్చించటం, సింధూరాన్ని ధరించటం, హనుమాన్ చాలీసా పఠించటం, ఇటువంటి పరిహారాలు అనేవి మీకు శుభాన్ని ఇవ్వగలుగుతాయి. ఈ రాశివారు మరిన్ని పరిహారాల గురించి, ముఖ్యంగా ప్రయాణం చేసేటప్పుడు అనుకూలమైనటువంటి ఫలితం గురించి మనం గమనించినట్లయితే కేతుగ్రహ ఆరాధన చేసుకోవాలి. మరియు అదేవిధంగా ఈ యొక్క వినాయకుడిని ఎక్కువగా పూజించినట్లయితే ప్రయాణ సంబంధితమైన విషయాల్లో విలువైన వస్తువులు కోల్పోకుండా మిమ్మల్ని కాపాడగలుగుతాడు. అదేవిధంగా ప్రయాణ అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికి కొంచెం బెటర్ లక్ పొందటం కోసం కూడా శని యొక్క ప్రభావం నుంచి బయటపడడం కోసం, అంటే పిల్లల యొక్క ఎదుగుదల మరియు అదేవిధంగా పిల్లల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. స్వస్తి.